సోమవారం నుంచి ప్రారంభం కానున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె భాస్కర్, ఎం వినోద్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏలూరు పట్టణంలో జరిగిన పీడీఎస్యు రాష్ట్ర కార్యవర్గ సమావేశం సందర్భంగా మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, కాషాయీకరణ వైపు తీసుకెళ్తున్నాయని అన్నారు. కేంద్రంలో ఉన్న మోదీ ప్రభుత్వం విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తూ యూజీసీ సవరణకు డ్రాఫ్ట్ తీసుకొచ్చిందని అన్నారు. ఈ బడ్జెట్లో విశ్వవిద్యాలయాల అభివృద్ధి గాని దేశవ్యాప్తంగా నిరుద్యోగం తగ్గించేందుకు కావలసిన బడ్జెట్ రూపొందించలేదని చెప్పారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కావస్తున్నా విద్యారంగానికి ఇచ్చిన హామీలు అమలు చేయలేదని అన్నారు. అదేవిధంగా విభజన హామీల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్న కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తీర్మానం చేయాలని అన్నారు. కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం వెంటనే చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యారంగ సమస్యల పరిష్కారం చేయాలని, లేదంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజశేఖర్, అంకర్ణ, సునీల్, సహాయ కార్యదర్శులు కాకి నాని, రాజేష్, జాకీర్, వీరేంద్ర, రాంబాబు, కోశాధికారి మహేంద్రబాబు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాగేశ్వరరావు, ప్రసాద్, శంకర్, రమణ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థలో పెను మార్పులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో విద్యా వ్యవస్థను కూడా ఈరోజు మోడీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కావచ్చు, ఈరోజు ప్రభుత్వ విద్యను కూడా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలకు, అంబానీ ఆదాయం లాంటి వ్యక్తులకు ఈరోజు దారిదర్శనం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడం కోసం, ప్రభుత్వ విద్యను పరిరక్షించడం కోసం పీడిఎస్ పోరాటం చేస్తూ ఉన్నది. రాష్ట్రంలో యువగళం పాదయాత్రలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క విద్యార్థికి ఫీజు రీయింబర్స్మెంట్ పథకం అమలు చేస్తామన్నటువంటి ఈ నారా లోకేష్ గారు ఈరోజు విద్యాశాఖ మంత్రి అయ్యారు. రాష్ట్రంలో రెడ్ బుక్లో జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తానని రెడ్ బుక్లో రాసుకోవడం జరిగింది. ఎనిమిది నెలలుగా అవస్థ ఉన్నది. ఈరోజు రెడ్ బుక్లో ఉన్నటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు ఎప్పుడు చేస్తామని మేము పీడిఎస్యుగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు డెబ్బై ఏడు జీవో వల్ల ఈరోజు పీజీ చదువుతున్నటువంటి విద్యార్థులు, ఎంబీఏ, ఎంసీఏ చదువుతున్నటువంటి విద్యార్థులు ప్రభుత్వ విద్యా సంస్థల్లో మాత్రమే చదివితే, ప్రైవేటు కానీ ఎయిడెడ్లో కానీ చదివితే ఆ యొక్క ఫీజు రింబర్స్మెంట్ వాళ్ళకి వర్తించదని ఈరోజు పరిస్థితి కనపడతా ఉన్నది. రాష్ట్రంలో ఈ యొక్క డెబ్బై ఏడు జీవో వల్ల ఈరోజు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు పై చదువు చదువులేనటువంటి పరిస్థితి ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని, అదేవిధంగా వెనుకబడినటువంటి ప్రతి ఒక్క విశ్వవిద్యాలయానికి ఒక్కొక్క విశ్వవిద్యాలయానికి రెండు వందల కోట్ల నిధులు కేటాయించాలని పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ విద్య బలోపేతం కోసం విద్య ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పాడు. ఆ నిరుద్యోగ భృతి పైన క్యాబినెట్లో రేపు జరిగేటువంటి బడ్జెట్ సమావేశంలో మాట్లాడాలని మేము సందర్భంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అసెంబ్లీ సమావేశాలను కూడా ముట్టడించడానికి పీడిఎస్ విద్యార్థి సంఘం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు ఈరోజు ఏలూరు నగరంలో నిర్వహించుకోబోతున్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఎందుకు మీరు తల్లికి వందనం పథకం కింద నిధులు విడుదల చేయలేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అనేవి పెండింగ్లో ఉన్నాయి. ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఎనిమిది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్రిబుల్ ఐటీలు, గురుకులాలు, కస్తూర్బా గాంధీ విద్యాలయాలు, అదేవిధంగా సంక్షేమ వసతిగృహ విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యే అస్తవ్యస్తకు గురవుతున్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ ఎటువంటి చలనం లేదు. సంక్షేమ హాస్టల్ విద్యార్థులకి నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీల్ని పెంచాలని, పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ని విడుదలకు ఈ బడ్జెట్ సమావేశాల్లో నిధులు కేటాయించాలని, ప్రధానంగా రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.